ధనముగా పొందితిమి యేసుననే, పొందితి నేను యేసునని. పరవాసిని నే జగమున ప్రభువా,
పరవాసి
ప్రభువ, నడచుచున్నాను నా దారి, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరి
దరినే చేరెదను
నేను. లోకమంతా నాదని బంధుమిత్రులు ప్రియులను కొంటిని,
ఎంచి, లోకమంతా
నాదని ఎంచి, బంధుమిత్రులు ప్రియులను కొంటిని, అంతయో మోసమేగా, అంతయో మోసమేగా, వ్యర్థము స్వార్థము ఇలలో వ్యర్థము స్వరమును ఇలలో.
లోకం,
పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నా దారి, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను నేను. ధన సంపదలు గౌరవములు దయించిపోవును ఈ లోకములో, ధన సంపదలు గౌరవములు దయించిపోవును ఈ లోకమున. పాపము నిండే జగములో, పాపము నిండే జగములో, శాపము చేకూర్చుకునే లోకం, శాపము చేకూర్చుకునే లోకం. పరవాసిని
నే జగమున ప్రభువ, పరవాసిని నే
జగమున ప్రభువ, నడచుచున్నాను నా దారి, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను నేను. తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము ఎంత అల్పుడనో, తెలుపుము ఎంత అల్పుడనో. విరగి నలగియున్నా నేను, విరగి నలగియున్నా నేను, పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను
అయిపోయిన వాళ్ళు అట్లా కూర్చోండి అమ్మా. లాస్ట్ ప్రార్థన చేసుకుందాము.
నా గురి నీవే నా ప్రభువా, నా గురి
నీవే
నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను నేను. నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియును ఇలలో, నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియును ఇలలో. చేరెదన్ పరలోక దేశం, చేరెదన్ పరలోక దేశం, నాదు గానము ఇదియే నిత్యము,
నాదు గానము ఇదియే నిత్యము.
పరవాసిని నే జగమున్న ప్రభువా. ప్రజల్ని పరిపాలిస్తాడు. అదేవిధంగా ప్రతిదీ పథకాలు కూడా ప్రవేశపెట్టినారంటే అవి ఎక్కడంటే బైబిల్ నుంచి. వాళ్ళు పొద్దున ఆహార పథకం వేస్తారు, అది బైబిలే. 2000 పింఛన్ ఇస్తారు, అది బైబిలే. నీరు, మంచినీరు ఇస్తారు, అది బైబిలే. ఏది బైబిల్ లేనిదే ఈ టైలర్ మిషనరీ వచ్చిన తర్వాతనే వచ్చినాయి. అంతకుముందు మనకి టైలర్ లేవు. ప్రతిదీ యేసుక్రీస్తు వచ్చిన తర్వాతనే వచ్చింది. అంతేకాదు విద్య, వైద్యం, మరి దేవుడు మిషనరీ ద్వారా మన దేశానికి వ్యాపించి మరి పరలోక రాజ్యంలో చేరాలనే విధంగా ఈ విధంగా తీర్చి మన పితరులు దాదాపు 200-300 సంవత్సరాల కిందట మన దేశానికి మరి క్రైస్తవ మిషనరీలు వచ్చి ప్రతిదీ క్రైస్తత్వమే, క్రైస్తవము లేనిదే ఏది లేదు. కానీ వాళ్ళకు అది ఇమడశక్తి పట్టలేక మరి ఆయనను ఆ విధంగా చేసినారు. కాబట్టి మరి వాళ్ళ కుటుంబం కొరకు మరి సానుభూతి తెలియజేస్తూ మనమందరూ ప్రార్థించవలసిందిగా తెలియజేస్తున్నారు.
అందరు కళ్ళు మూసుకున్నట్టయితే, ప్రభువా, ప్రేమ నమ్మకం గల మా రాజా, పరిశుద్ధుడా పరిశుద్ధుడా, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. దినదినము అనుదినము నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరిచిన భాగ్యం మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మరి రాత్రి వేళ నిజంగా నా ప్రభువా నిన్ను ఆరాధించినాం, ఘనపరిచినాం, మహిమపరిచినాం. నిజంగా నా ప్రభువా ప్రవీణను నీ బిడ్డను తీసుకున్నావు, నీ చెంతను నమ్ముచున్నాము. ఎంతో మరి దేశంలో మరి నిజంగా నా ప్రభువా నీ సేవని వెలుగెత్తి మరి ప్రచారం చేసిన నీ బిడ్డను మరి తీసుకున్నావు. వందనాలు. నిజంగా నా ప్రభువా మరి శత్రువులు మరి ఆయన మీనబడి ఆయనని మరి దూషించినట్టు చెప్తున్నారు తండ్రి నీ బిడ్డలు. నిజంగా నా ప్రభువా మరి అటు కాకుండా తండ్రి క్రైస్తవ ఉద్యమం అంతా ఏకంగా ఉండి నైనా ఒకరినొకరు మరి బలపరుచుకునే విధానాలు వాళ్ళకి నేర్పించి నిన్న శత్రులు కాక మిత్రులమై బతికినట్టు సహాయం మాకు అందించి నిజంగా నా ప్రభావ మరి ప్రవీణ్ అన్నకు మరి వాళ్ళ కుటుంబాన్ని వారి దుఃఖాలని ఓదార్చి వాళ్ళని దీవించి ఆశీర్వదించి ప్రతి విషయంలో నిన్ను జ్ఞాపకం చేసుకునే భాగ్యం మాకు దయచేతువని మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
లైట్లు ఆన్ చేయండి. దయచేసి ఒక మాట వినాలి. మరి ఈ క్యాండిల్, ఒక్క క్యాండిల్ ఎన్ని క్యాండిల్నైనా వెలిగించవచ్చు. అదేవిధంగా ఒక్క ప్రవీణ్ ఒక్కడే చనిపోయాడు, కానీ మనమందరం కూడా మరి ఇంతమంది ప్రవీణ్లము కావాలనే ఈ యొక్క క్యాండిల్ యొక్క ఉద్దేశం. దయచేసి
సమయంలో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన తెలియజేసుకుందాం. మీ మనసులో అందరూ కూడా వారి కుటుంబం కొరకు వ్యక్తిగతంగా ప్రార్థన చేయండి. వారి సతీమణి గారు, వారి కుమారులు కుమార్తెల కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడా, దయగల మా తండ్రి, సర్వోన్నతుడైన మా దేవ, మరొకసారి దేవుని నిమిత్తము, మీ వాక్యము నిమిత్తము, తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం కింద చూచితిని అని భక్తుడైన యోహాను ద్వారా ప్రకటన గ్రంథము 6వ అధ్యాయం 9వ వచనంలో రాయించారు. ఇదిగో మా తండ్రి, తామిచ్చిన సాక్ష్యము వాక్యము నిమిత్తము వధింపబడిన స్టెఫను వలె, తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము మీ వాక్యము నిమిత్తము వధింపబడిన బాప్తిసమిచ్చి యోహాను వలె, ఇదిగో మా తండ్రి, మీ సాక్ష్యము నిమిత్తము, దేవుని మీ యొక్క వాక్యము నిమిత్తము ఈరోజు వధించబడిన ప్రవీణు పగడాల దైవ సేవకుని కొరకు కూడా మేము జ్ఞాపకం చేసుకొని ఉన్నాం. మాకు ముందుంచబడిన వారు ప్రవక్తలుగా హతసాక్షులైన వారిని ఎంతోమందిని మేము చూస్తూ ఉన్నాం. కలవరపడకుడి, మీ హృదయములను కలవరపడనివ్వకుడి, ధైర్యం కలిగి ఉండండి అని వాక్యములో మీరు సెలవిచ్చిన రీతిగా ఇలాంటివి ఎన్నో మీరు వింటారు. సంఘము చెల్లాచెదరైపోతుంది, క్రైస్తవం హింసించబడుతుందని మీరు ముందుగానే ప్రకటించిన రీతిగా ఇదిగో మా తండ్రి, మణిపూర్ లాంటి ఎన్నో అవాంతర్య కార్యాలు, అభ్యంతర కార్యాలు మా తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. క్రైస్తవులైన మేము మా విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా సాక్ష్యం కలిగి వివేకముతో తెలివితో సాతాన్ను ఎదిరించి, సాతాను క్రియలను ఎదిరించి నిలబడే భాగ్యం దయచేయండి. మా ప్రాణములను మేము రక్షించుకొనగోరకుండా మీ నిమిత్తము, మీ యొక్క వాక్యము నిమిత్తము, సువార్త నిమిత్తము మా ప్రాణములను మా తండ్రి పోగొట్టుకునే కృపను మాకు అవకాశాన్ని ఇవ్వగలరని ప్రార్థన చేస్తున్నాం. అట్టి కృపను పొందినటువంటి ప్రవీణ్ పగడాల వారి కుటుంబం అంతటి కొరకు మీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాను. ఆదరణ వారికి, యజమానుడు లేని లోటు వారికి వారి కుటుంబానికి తీరుస్తారని కోరుకుంటూ నాయన, మరి నా పక్షాన, మా యొక్క ఎంబీ హెర్మోన్ సంఘ కమిటీ సంఘ అంతటి పక్షాన ప్రత్యేకించి విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. వారి కుటుంబానికి మీరే తండ్రిగాను యజమానుగాను ఉండి నడిపిస్తారని కోరుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుచూ వేడుకొంచున్నాను మా తండ్రి, ఆమేన్. అలాగే ఉండండి. అందరం కూడా పరలోక ప్రార్థన ఆశీర్వాదం తీసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరునుగాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను క్షమించిన ప్రకారం మమ్మను క్షమించుము. మమ్మను శోధన లేక కీడు నుంచి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవి అయినాయి మా తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నిత్యకృప, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి, సహవాసము, తోడు, ఆదరణ ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము చేరువచ్చిన సంఘమంతటికి, ప్రవీణ్ పగడాలన్న గారి సతీమణి గారికి, వారి పిల్లలకును సదాకాలము తోడైండి నడిపించును గాక. ఆమేన్. బోలో యేసు మహారాజుకే, రానయ్యున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారికే. హల్లెలూయా. అందరికీ వందనాలమ్మా.